Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి dsc అభ్యర్థులందరి కోసం sgt లో కటాఫ్ అనేది ఎంత ఉండబోతుంది, రెండు వేల పద్దెనిమిదిలో కటాఫ్ ఎంత ఉన్నది, ఈసారి మనకు ఎంత ఉండవచ్చు, ఎక్స్పెక్టెడ్ కటాఫ్ అండి. So this is not final. So మనకు కీ రావాలి, కీ వచ్చిన తర్వాత మనం అభ్యంతరాలు పెట్టాలి, ఆబ్జెక్షన్స్ అనేవి ఇవ్వాలి. ఫైనల్ కీ వచ్చిన తర్వాతనే మనకు ఒక అవగాహన అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది, ఏ జిల్లాలో ఎంత కటాఫ్ ఉంటుంది అనేది. సో మనకు ఈ యొక్క వీడియోలో sgt కటాఫ్ లాస్ట్ మనకు పోయిన నోటిఫికేషన్ లో రెండు వేల పద్దెనిమిదిలో ప్రతి జిల్లాలో, అంటే అప్పుడు ఉమ్మడి జిల్లాలుగా రిక్రూట్మెంట్ అనేది చేయడం జరిగింది కదా. సో ఏ విధంగా కటాఫ్ ఉంది, ఈసారి ఎలా ఉండబోతుంది తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మరి వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఒక వీడియోని తీసుకురావడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటలు కష్టపడాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక మాస్టర్ టీవీ తరపు నుంచి మరి కాబోయే ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా I wish the all the best. So cut off ఎంతైనా ఉండనివ్వండి, ఏమైనా కానివ్వండి, సో మరి మీరు ఉపాధ్యాయ మిత్రులుగా సో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన తర్వాత రాబోయేటటువంటి తరాన్ని మరి సృష్టించేటటువంటి అవకాశం మీకు ఒక్కరికే దక్కింది. చాలా పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టబోతున్నారు మీరు. అలాంటి మరి రాబోయే మంచి తరాన్ని మీరు సృష్టించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూసినట్లయితే పోయినసారి మనకు ఏ జిల్లాలో ఎలాంటి టాపర్స్ టాపర్స్ ఉన్నారు, సో ఎంత మార్కులు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్ జిల్లాకు సంబంధించి ఒకసారి చూసినట్లయితే మనకు మన వీడియో లెంత్ అయినా పర్లేదండి, స్పీడ్ మోడ్ లో పెట్టుకొని అయినా చూసే ప్రయత్నం చేయండి, మీకు ఒక అవగాహన వస్తుంది, మీ జిల్లాకు సంబంధించి ఏంటనేది ఒక అవగాహన వస్తుంది కాబట్టి దయచేసి ఎండ్ వరకు చూడండి. రెండు వేల పదిహేడులో sgt తెలుగు మీడియంకి సంబంధించి సో హైదరాబాద్ జిల్లా చూస్తున్నాం మనం ఇక్కడ. సో మనకి ఇక్కడ చూసినట్లయితే జిల్లా వైజ్ గా తీసుకుంటాం కాబట్టి సో ఇక్కడ డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వచ్చినటువంటి హైదరాబాద్ జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి పర్సన్ కి స్టేట్ వైజ్ గా రెండు వందల ఎనభై తొమ్మిది ర్యాంక్ రావడం జరిగింది. సో మార్కులు చూసినట్లయితే మనకు డెబ్బై మూడు మార్కులు హైయెస్ట్ అండి హైదరాబాద్ జిల్లాలో. సో ఈ విధంగా నెక్స్ట్ మళ్ళీ డెబ్బై మూడు నుంచి ఒకటేసారి అరవై ఏడుకు పడిపోవడం జరిగింది. అరవై ఏడులో ముగ్గురు ఉన్నారు. సో మళ్ళా తర్వాత అరవై ఆరులో ఇద్దరు, అరవై ఐదులో ఒక్కరే, అరవై నాలుగులో ముగ్గురు. ఈ విధంగా వీటన్నిటి యొక్క పీడిఎఫ్స్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అనేది లింక్ అనేది డిస్క్రిప్షన్ లో లింక్ ఉందండి, అక్కడ జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మీకు విద్య, ఉద్యోగ మరి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు అందించబడతాయి. సో ఇలా చూసుకున్నట్లయితే మీకు ఆ ఒక అంటే పోయినసారి హైదరాబాద్ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో నాకైతే తెలియదండి. సో మనము ఫస్ట్ వంద పోస్టులకు సంబంధించి తీసుకుందాం. వంద లోపు అయితే ఉండొచ్చు పోస్టులు, మేబీ వంద లోపు అయితే. సో యాభై మార్కులు మనకు టెట్ dsc రెండు కలుపుకొని యాభై మార్కుల దగ్గర వంద వంద లోపు అయితే వంద పర్సన్స్ అయితే అంటే వంద మంది అయితే ఇక్కడ ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. నెక్స్ట్ మనము నిజామాబాద్ చూద్దాం. నిజామాబాద్ లో చూసినట్లయితే మనకు ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి మనకు రైట్, టాపర్ వచ్చేసి మనకు ఇక్కడ ఎనభై ఒకటి మార్కులు అండి, మామూలు కాదు. సో ఎక్కువ మార్కులు సంపాదించారు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో. సో మనకు డిస్టిక్ ర్యాంకు ఒకటండి, ఇతన్ని స్టేట్ ర్యాంకు కూడా నాలుగు అని చెప్పవచ్చు ఇక్కడ. సో మనకు ఎనభైలో ఇద్దరు ఉన్నారు, ఎనభై ఒకటి ఒకరు ఉన్నారు, ఎనభైలో ఇద్దరు, డెబ్బై తొమ్మిది ఒకరు, ఎనభై డెబ్బై ఎనిమిదిలో సారీ డెబ్బై ఎనిమిదిలో దాదాపుగా మరి ఐదారు మంది ఉన్నారు. సో ఇలా చూసుకుంటే కనుక మనకి ఇందులో మనకు డెబ్బై మార్కులు పైన ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాము. రైట్, డెబ్బై మార్కులు పైన ఉన్నటువంటి వాళ్ళు వంద మంది ఉన్నారండి. సో వంద మంది ఇక్కడ మీరు చూడొచ్చు, నూట ఐదు నుంచి సో మనకు పైన ఉన్నటువంటి వాళ్ళు మొత్తం టోటల్ గా మరి నూట ఐదు మెంబర్స్ ఉన్నారు డెబ్బై పైన. అలాగే చూసినట్లయితే నల్గొండ జిల్లాకు సంబంధించి ఒకసారి చూద్దాం. నల్గొండ జిల్లాలో రైట్ నల్గొండ జిల్లాలో టాప్ స్కోర్ వచ్చేసి పోయినసారి మరి ఫస్ట్ ర్యాంకర్ కి ఎనభై మార్కులు రావడం జరిగింది, eighty point nine six eight అండి. సో ఇతని యొక్క స్టేట్ ర్యాంక్ వచ్చేసి ninth rank, so sorry female candidate అండి. So female candidate O C, so Nalgonda జిల్లాకు సంబంధించి ఎనభైలో ఇద్దరు ఉన్నారు. సో డెబ్బై తొమ్మిది మీద ఇద్దరు ఉన్నారు, డెబ్బై ఏడులో ముగ్గురు ఉన్నారు, డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై నాలుగులో ముగ్గురు, ఈ విధంగా చూసుకోవచ్చు. మరి డెబ్బై పైన ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం. డెబ్బై పైన ఓన్లీ అరవై రెండు మంది మాత్రమే ఉండడం జరిగింది. సో మనకు అరవై పైన ఒకసారి చూసినట్లయితే నల్గొండ జిల్లాలో రైట్ ఇక్కడ చూసినట్లయితే మనకు అరవై నుంచి మనకు పైన సిక్స్టీ టాప్ అంటే సిక్స్టీన్ నుంచి మనకు పైకి చూసినట్లయితే మనకు ఎనభై టాపర్ వరకు, అరవై నుంచి టాపర్ వరకు చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లాలో పోయినసారి ఐదు వందల ముప్పై ఆరు మంది ఉన్నారండి. హెవీ కాంపిటీషన్ ఇక్కడ మనకు ప్రతిసారి అంతే ఉంటుంది. తర్వాత మెదక్ జిల్లాలో చూసినట్లయితే ఉమ్మడి మెదక్ జిల్లా అప్పుడు ఒకసారి చూద్దాము. సో దాంట్లో మనకు మెదక్ జిల్లాలో వచ్చేసి మనకు టాప్ స్కోర్ వచ్చేసి మనకు సో ఎనభై ఒకటి ఆ డిస్టిక్ ర్యాంక్ ఫస్ట్. సో ఇతని యొక్క స్టేట్ ర్యాంకు సో మనకు ఏడవ ర్యాంక్ అని చెప్పవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే గనక మనకు టోటల్ గా ఇందులో డెబ్బై పైన మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం. డెబ్బై పైన డెబ్బై పైన చూసినట్లయితే మనకు డెబ్బై పైన ఎనభై ఒకటి మార్కుల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు నూట ఆరు మంది ఉన్నారు మెదక్ జిల్లాలో పోయినసారి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరీంనగర్ అండి. కరీంనగర్ లో హైయెస్ట్ టాప్ స్కోర్ వచ్చేసి మనకు ఎనభై మార్కులు అండి, ఎనభై మార్కులు. సో ఇక్కడ ఇతనికి స్టేట్ ర్యాంక్ వచ్చేసి మనకు పదమూడు అని చెప్పవచ్చు. సో మా Karimnagar district, so B C B candidate. So దీంట్లో ఈ జిల్లాలో చూసినట్లయితే మనకు డెబ్బై పైన వచ్చినటువంటి వాళ్ళు పోయినసారి ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం. ఓన్లీ యాభై ఏడు మంది మాత్రమే ఉన్నారండి, యాభై ఏడు మంది మాత్రమే ఉండడం జరిగింది. సో డెబ్బై పైన వచ్చినటువంటి వాళ్ళు. సో నెక్స్ట్ మళ్ళీ కింద ఇంకా అరవై ఏడు అరవై ఐదు మార్కులు అట్లా వచ్చిన వాళ్ళు సో దాదాపుగా చూసుకున్నట్లయితే మనకు ఆ నూట నలభై ఎనిమిది మంది పైన ఉండారని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే కరీంనగర్ జిల్లా అండి, సారీ ఖమ్మం అండి. సో ఖమ్మం జిల్లాలో చూసినట్లయితే పోయినసారి టాప్ స్కోర్ వచ్చేసి మనకు డెబ్బై నాలుగు మార్కులు అండి. సో మనకు ఇతనికి స్టేట్ ర్యాంక్ వచ్చేసి నూట యాభై రెండు. సో సో ఫీమేల్ క్యాండిడేట్ అండి, సారీ. సో ఇక్కడ మనకు మరి డెబ్బై పైన చూడండి ఓన్లీ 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 ట్వెల్వ్ మెంబర్సే ఉన్నారు పోయినసారి అయితే ట్వెల్వ్ మెంబర్స్ సెవెంటీ ఎబో. అలాగే మనకు అరవై నుంచి మరి అరవై తొమ్మిది మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా చాలా తక్కువ మందే ఉంటారు, ఎందుకంటే అక్కడ పైన చాలా తక్కువ ఉన్నారు కాబట్టి. చూడండి మనకు అరవై నుంచి అరవై పైన ఉన్నటువంటి మార్కులు అంటే అరవై పైన ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కేవలం నూట ఎనభై మంది మాత్రమే ఉండడం జరిగింది పోయినసారి ఖమ్మం జిల్లాలో. ఓకేనా. సో అలాగే చూసినట్లయితే రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లాలో పోయినసారి టాప్ స్కోర్ వచ్చేసి మనకు డెబ్బై ఎనిమిది మార్కులు ఇక్కడ రావడం జరిగింది female candidate. So district first rank. So ఇతనికి ఈమెకి ఆ స్టేట్ లో నలభై నాలుగవ ర్యాంకు రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మీరు డెబ్బై ఏడు మీద మళ్ళీ ఇద్దరు ఉన్నారు. సో అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై పైన మళ్ళీ ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం. సో యాభై ఐదు మంది డెబ్బై పైన వచ్చినటువంటి మార్కులు వాళ్ళు ఉన్నారనమాట, యాభై నాలుగు మంది. అలాగే అరవై పైన ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే అరవై పైన మరి మనకు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళని ఒకసారి చూసుకున్నట్లయితే అందులో మనకు ఒక యాభై మందిని తీసిస్తే దాదాపుగా నాలుగు వందల ముప్పై మంది, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై మంది అరవై నుంచి మనకు డెబ్బై మధ్యలో ఉన్నట్టుగా ఇక్కడైతే తెలుస్తా ఉంది. అలాగే చూసుకుంటే గనక వరంగల్ జిల్లాలో హైయెస్ట్ స్కోర్ ఎంత పోయినసారి వరంగల్ జిల్లా చూడండి ఒకసారి. సో మనకి ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనకు ఎనభై రెండు మార్కులు అండి, ఎనభై రెండు మార్కులు. స్టేట్ ర్యాంకు ఇత స్టేట్ ర్యాంక్ వచ్చేసి ఇతనిది మూడో ర్యాంక్ అని చెప్పవచ్చు, బీసీడీ క్యాండిడేట్. సో ఇలా చూసుకున్నట్లయితే ఎనభై ఒకటి, ఎనభై రెండు ఇద్దరు ఉన్నారు ఎనభై పైన. అలాగే డెబ్బై పైన డెబ్బై మీద ఉన్నటువంటి వాళ్ళు కేవలం ముప్పై ఎనిమిది మంది అనే చెప్పవచ్చు. ఇక మిగిలిన మార్క్స్ మీరు దీని యొక్క పీడిఎఫ్ అన్ని కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. సో కొన్ని జిల్లాలు నాకైతే దొరికిన జిఆర్ఎల్ ర్యాంకింగ్ లిస్ట్ అనమాట. సో డిస్టిక్ వైజ్ గా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కి సంబంధించి కొన్ని జిల్లాలవి నాకైతే మరి దొరకడం జరిగింది. సో మీకు అవగాహన మరి వస్తుందని చెప్పేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక కట్ ఆఫ్ విషయం చూద్దాం. కట్ ఆఫ్ విషయం సో ఈసారి ఎంత ఉండొచ్చు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కట్ ఆఫ్ విషయంలో చూడండి మీరు ఒకటే, సో మనకు ఇది ఫైనల్ కాదు. సో పోయినసారి కట్ ఆఫ్ తో మనం కంపారిజన్ చేస్తున్నాము అంతే, ఓకేనా. మనకు ఫైనల్ గా dsc బోర్డు ప్రకటించిందే ఫైనల్ అని చెప్పుకోవాలి. సో ఇది ఒక అవగాహన కోసం చెప్తున్నటువంటి విషయం. పోయినసారి టిఆర్టీ sgt తెలుగు మీడియంలో కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి మనకు ఉమ్మడి జిల్లాలుగా అప్పుడు తీసుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలో చూసినట్లయితే వేకెన్సీస్ కూడా అప్పుడు మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. జిల్లాల వారీగా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి.
నాన్ లోకల్ క్యాండిడేట్స్ కి నాన్ లోకల్ క్యాండిడేట్స్ కి అయితే ప్రతి జిల్లాలో ఈ కట్ ఆఫ్ అయితే పోయినసారి పోవడం జరిగింది. అలాగే కేటగిరీ వైజ్ గా లోకల్ లోకల్ జిల్లా వాళ్ళకైతే చూసినట్లయితే O C, B C, S C, S T, P H candidates కి సంబంధించి చూడండి. మనకు ఎగ్జాంపుల్ తీసుకుందాం ఒకసారి. మనకు హైదరాబాద్ జిల్లా చూద్దామండి. హైదరాబాద్ జిల్లాలో ఓసీ కేటగిరీ వాళ్ళకి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై నాలుగు మధ్యలో పోయింది. అలాగే బీసీ వాళ్ళకి అరవై ఐదు నుంచి డెబ్బై మధ్యలో వెళ్ళింది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి యాభై మూడు నుంచి యాభై ఏడు మధ్యలో ఉన్నా కానీ జాబ్ వచ్చిందండి పోయినసారి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే యాభై నుంచి యాభై నాలుగు మార్కులు ఉన్నా కానీ జాబ్ వచ్చింది. సో ఇక పిహెచ్ క్యాండిడేట్స్ నలభై ఆరు నుంచి యాభై మధ్యలో. సో పోయినసారి ఏంటంటే కాంపిటీషన్ చాలా తక్కువ. హైదరాబాద్ జిల్లాలో బేసిక్ గా మనకు కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మిగతా జిల్లాలో చూడండి, అలాగే ఓపెన్ లో చూడండి, మిగతా జిల్లాలో చూసినట్లయితే మనకు రైట్ ఆదిలాబాద్ లో చూసినట్లయితే మనకు అరవై రెండు నుంచి అరవై ఏడు పోయిందండి. సో మనకు కరీంనగర్ లో డెబ్బై నుంచి డెబ్బై నాలుగు పోయింది. ఓపెన్ కట్ ఆఫ్ చూద్దామండి. సో మిగిలింది కేటగిరీది మీరు చూసుకోండి. సో వరంగల్లో ఇక్కడ ఎందుకు డాష్ పెట్టారంటే సో మేబీ అక్కడ ఆ కేటగిరీకి సంబంధించి పోస్టులు లే లేకపోవడం వల్ల డాష్ పెట్టడం జరిగింది. ఖమ్మం జిల్లా వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో, సో నిజామాబాదు అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది మధ్యలో, మహబూబ్ నగర్ అరవై రెండు నుంచి అరవై ఆరు మధ్యలో పోయింది. సో మెదక్ వచ్చేసి అరవై మూడు నుంచి అరవై ఎనిమిది మధ్యలో, అలాగే రంగారెడ్డి వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై మార్కుల మధ్యలో పోవడం జరిగింది. సో ఇది కూడా పోయినసారి మనకు ఆ ఫైనల్ కీ వచ్చిన తర్వాత సాక్షి వాళ్ళు, సాక్షి ఎడ్యుకేషన్ వాళ్ళు, సాక్షి న్యూస్ పేపర్ ఎడ్యుకేషన్ వాళ్ళు చేసినటువంటి expected cut off. So final result వచ్చినప్పుడు సో దీనికి మనకు వన్ ఆర్ టూ మార్క్స్ చాలా దగ్గరగా మ్యాచ్ అయిందండి. సో ఈసారి ఎంత ఉండొచ్చు అంటే కనుక నేను చెప్తున్నది ఏమంటే ఇక్కడ చెప్తున్నటువంటి సో ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు కాబట్టి సో మనకు మధ్యలో మధ్యలో ఏడు సంవత్సరాలు అనేది dsc లేదు కాబట్టి సో ఖచ్చితంగా కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. మూడు సార్లు మధ్యలో టెట్ కేటా మనకు ఎగ్జామ్ అనేది జరపడం జరిగింది. సో మార్కులు కూడా టెట్లో స్కోర్ పెరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మార్కులకి టూ మార్క్స్ ప్లస్ చేసుకోండి, మీరు టూ మార్క్స్ అనేవి యాడ్ చేసుకోండి, ఖచ్చితంగా అంతే ఉండబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే గెస్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే ఆదిలాబాద్ జిల్లా ఉందనుకోండి, అరవై రెండు నుంచి అరవై ఏడు అలా ఉంది కదా, అరవై తొమ్మిది మధ్యలో అలా పెట్టుకోండి. సో ఇక్కడ డెబ్బై నాలుగు ఉందంటే డెబ్బై ఆరు వరకు అని పెట్టుకోండి. సో ఈ విధంగా ప్రతి జిల్లాలో మీరు రెండు నుంచి మూడు మార్కులు కలుపుకున్నట్లయితే మీ యొక్క జిల్లా కట్ ఆఫ్ అనేది ఈసారి ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. టూ త్రీ మార్క్స్ మీరు ప్లస్ చేసుకోండి ఈ యొక్క మార్కులకి, ఓకేనా? ఆ విధంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.